నవంబర్ 14వ తేదీ సాయంత్రం మన రాష్ట్ర సరిహద్దులోని తడ నుండి నెల్లూరు వైపుకు వెళ్ళే 16వ నెంబరు జాతీయ రహదారిపై ప్రయాణ సమయంలో కనిపిస్తున్న దృశ్యాలివి. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో గత 3 రోజులుగా తమిళనాడు రాష్ట్రంలో దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సముద్ర తీరానికి అతి సమీపంలో ఉన్న ప్రాంతం ఇది. నైరుతి రుతుపవన కాలంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే నెల జూలై నెల. అదేవిధంగా ఈశాన్య రుతుపవన కాలంలో నవంబర్ నెల చాలా కీలకమైనది. నవంబర్ మాసంలోనే దక్షిణ కోస్తాంధ్ర, తమిళనాడులో అత్యధిక వర్షపాతం నమోదవుతుంది. ఈ మేఘాలను పరిశీలిస్తున్నప్పుడు తరగతి గదిలో చెప్పుకున్న అనేక భూగోళ శాస్త్ర పాఠాలు మనకు గుర్తుకు వస్తాయి. జలావరణము, వాతావరణము, జలచక్రము అనేవి భూగోళ శాస్త్ర పాఠాల బోధనలో మనం చెప్పుకునే ముఖ్యమైన కీలక భావనలు. సాధారణంగా మనకు కనిపించే అన్ని మేఘాలు వర్షించవు. అనేక ప్రత్యేకమైన అనుకూల పరిస్థితులలో మేఘాలు కరిగి వర్షం కురుస్తుంది. ఇక్కడ మేఘాలు కరగడం అంటే మనం మామూలు భాషలో చెప్పుకున్న మాట ఇది. వాతావరణంలో ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు వాతావరణంలోని నీటి ఆవిరి ద్రవీభవించి మేఘాలుగా మారుతుంది. వాతావరణము అనేక వాయువుల మిశ్రమము. వాయు రూపంలో ఉన్న నీరే నీటి ఆవిరి. వాతావరణంలో నీటి ఆవిరి ఒక కీలకమైన అంశము. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు బాష్పీభవన ప్రక్రియ ద్వారా మహాసముద్రాల నుండి, సముద్రాల నుండి, భూమిపై ఉన్న నీటి వనరుల నుండి నీటి ఆవిరి వాతావరణంలోకి చేరుతుంది. ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు వివిధ ప్రదేశాల మధ్య పీడనాల వ్యత్యాసాల కారణంగా పవనాలు వీచే క్రమంలో ఆ పవనాలలోని నీటి ఆవిరి ద్రవీభవించి మేఘాలుగా గుమికూడి ఉష్ణోగ్రతలు మరింతగా తగ్గినప్పుడు వాతావరణం పైపొరల్లో మంచు వంటి సూక్ష్మ నీటి బిందువులు రూపుదిద్దుకుంటాయి. ఇవే వర్ష బిందువులుగా మారి భూ ఉపరితలాన్ని చేరుతాయి. వాతావరణంలోని నీటి ఆవిరి 3 రూపాలలో భూ ఉపరితలాన్ని చేరుతుంది. మంచు, వర్షము, వడగండ్ల రూపంలో భూమిని చేరుతుంది. దీనినే మనం అవపాతమని అంటాం. అవపాతంలో అతి ముఖ్యమైనది వర్షపాతం. ఈ వర్షము భూమిపై జీవించే అనంతమైన జీవకోటికి ప్రాణాధారం. శీతల ప్రాంతాలలో కురిసే మంచు పర్వతాలపైన, కొండలపైన పొరలు పొరలుగా పేరుకుంటుంది.
ఉన్నత అక్షాంశాలు ధ్రువ ప్రాంతాల్లో ఈ మంచు ఉపరితలం మీదే పేరుకుంటుంది. శీతాకాలంలో హిమాలయాల వంటి ఎత్తైన పర్వతాలలో హిమపాతం అంతా మంచు రూపంలో చేరుతుంది. ఈ మంచు వేసవి కాలంలో కరిగి హిమనీ నదాల నుండి నదీ ప్రవాహాలుగా దిగువ ప్రాంతాలకు చేరుతుంది. హిమాలయ నదులకు ప్రధాన ఆధారము హిమాలయాలలోని ఈ మంచే. ప్రస్తుతం తూర్పు తీరంలో దక్షిణ కోస్తాంధ్ర, తమిళనాడు మీదుగా సముద్రం నుండి విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణి ప్రభావంతో, ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో గడిచిన 3 రోజులుగా ఈ ప్రాంతంలో వర్షం కురుస్తూనే ఉన్నది. సాంవత్సరిక కాలంలో సూర్యగమనాన్ని అనుసరించి వాతావరణంలో క్రమబద్ధంగా వచ్చే మార్పుల కారణంగా ఏర్పడే జలచక్రం అనేది మానవ కోటికి, సమస్త జీవకోటికి అత్యంత కీలకమైన అంశము. సౌర కుటుంబంలో ఒక్క భూమి మీద మాత్రమే ఇటువంటి జీవకోటికి అనుకూలమైన భౌతిక పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న కదిలే మేఘాలు మనకు పవనాల గమనాన్ని చక్కగా తెలియజేస్తాయి. సముద్ర తలం నుండి తేమతో కూడిన గాలులే ద్రవీభవనం చెంది మేఘాలుగా మరింత అనుకూల పరిస్థితుల్లో వర్షంగా మారుతుంది. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో కురుస్తున్న వర్షమిది. నవంబరు 14వ తేదీ సూర్యోదయ సమయంలో నెల్లూరు పట్టణం నుండి తడవైపుగా 16వ నెంబరు జాతీయ రహదారిపై ప్రయాణ సమయంలో కనిపిస్తున్న దృశ్యాలివి. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జల్లులు జల్లులుగా వర్షం పడుతూనే ఉన్నది. ఈ ప్రయాణ సమయంలో సముద్ర తలం నుండి తీరం వైపు కదులుతున్న మేఘాలను మనం స్పష్టంగా చూడవచ్చు. దక్షిణ కోస్తాంధ్రలో నవంబర్ మాసంలో అత్యధిక వర్షపాతము నమోదవుతుంది. సాధారణంగా సంప్రదాయ వ్యవసాయ శాస్త్రంలో ఏ ఋతువులో ఎక్కువ వర్షం కురుస్తుందో అని చెప్పేదానికి కార్తెల రూపంలో చెబుతారు. అక్టోబరు, నవంబర్ మాసాల్లో వచ్చే కార్తెలు చిత్తకార్తె, స్వాతి కార్తె, విశాఖ కార్తె. ప్రస్తుతం విశాఖ కార్తె జరుగుతున్నది. సాధారణంగా బంగాళాఖాతంలో విశాఖ కార్తెలో ఎక్కువగా అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడి తుఫానులుగా మారి తూర్పు తీరాన్ని తాకుతాయి. విశాఖ కార్తెలో కురిసే వర్షానికి సంబంధించి ఒక సామెత ప్రాచుర్యంలో ఉన్నది. స్వాతి సల్లంగా పోయినా విశాఖ విసిరిసిరి కొడుతుంది అనేది ఆ సామెత. గత కొన్ని దశాబ్దాల కాలం నాటి వాతావరణ చరిత్రను మనం పరిశీలిస్తే తూర్పు తీరాన్ని తాకిన బలమైన తుఫానులన్నీ విశాఖ కార్తెలోనే పుట్టి ఉంటాయి.
అరుదుగా మాత్రమే విశాఖ కార్తెలో తక్కువ వర్షపాతాలు నమోదవుతాయి. ఈ సంవత్సరం ఈ ఈశాన్య ఋతుపవన కాలంలో అక్టోబర్ మాసంలో ఒక తుఫాను ఏర్పడి అది ప్రధానంగా ఒరిస్సా, పశ్చిమ బెంగాల్పై ప్రభావాన్ని చూపింది. నవంబర్ మాసంలో తమిళనాడు తీరానికి సమీపంలో ఉన్న నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాలు వాయుగుండాలుగా, తుఫానులుగా బలపడి వీని ప్రభావంతో తమిళనాడు రాష్ట్రంలో దక్షిణ కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురుస్తూ ఉంటాయి. కానీ ప్రస్తుతం ఈ ప్రాంతంలో కురుస్తున్న వర్షాలు ఈశాన్య ఋతుపవనాల ప్రభావం వల్లే కురుస్తున్నాయి. ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో తీరాన్ని ఆవరించి ఉన్న అల్పపీడన ద్రోణి కారణంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి రోజున నవంబర్ 14వ తేదీన ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దులోని తిరువల్లూరులో అతి భారీ వర్షం నమోదైంది. ఈరోజు ఇంచుమించుగా తమిళనాడు రాష్ట్రమంతా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ప్రధానంగా దక్షిణ తమిళనాడులోని కన్యాకుమారి ప్రాంతంలో ఉపరితల ద్రోణి ప్రభావంతో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. ఈ ప్రయాణం మనకు అనేక భౌగోళ శాస్త్ర పాఠాలను, శీతోష్ణస్థితికి సంబంధించి అనేక కీలక భావనలను గుర్తు చేస్తుంది. ప్రస్తుతం శాస్త్ర సాంకేతిక రంగం ఎంతో అభివృద్ధి సాధించి ఉన్నది. వాతావరణంలో వచ్చే మార్పులకు సంబంధించి తాజా సమాచారం మనకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్నది. ఈ సమాచారము రోజువారీ కార్యకలాపాలకు, వ్యవసాయ రంగానికి చాలా కీలకమైనది. వాతావరణంలో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు ముందస్తుగా తెలుసుకోవడం ద్వారా రైతులు తమ పంటల్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ప్రధానంగా దక్షిణ కోస్తాంధ్రలో ఉమ్మడి నెల్లూరు, చిత్తూరు జిల్లాలలో నవంబర్ మాసంలో కురిసే వర్షాల తర్వాత వ్యవసాయ పనులు జోరందుకుంటాయి. ఈశాన్య ఋతుపవనాలపై ఆధారపడిన పంట ఋతువు రబీ సీజన్.